అంగన్వాడీ టీచర్లు, ఆయాల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ గత 7 రోజులుగా గుత్తి ఐసిడిఎస్ కార్యాలయం ఎదుట నిరసన చేస్తున్న సమ్మె మంగళవారం 8వ రోజుకు చేరింది. అందులో భాగంగా 8వ రోజు అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పచ్చగడ్డి తింటూ మోకాళ్లపై కూర్చొని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. అంగన్వాడీ టీచర్లు మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న గత 7 రోజులుగా నిరసన చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం చర్చలకు పిలిచి అంగన్వాడీ టీచర్ల సమస్యలను పరిష్కరించాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. అలాగే అంగన్వాడీ టీచర్లకు చేస్తున్న నిరసనకు మద్దతుగా సిఐటియు నాయకులు మద్దతు తెలిపి తమ సంఘీభావం వ్యక్తం చేశారు. శాంతియుతంగా సమ్మె చేస్తున్న తమ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం కక్షపూరితంగా అంగన్వాడీ కేంద్రాల తాళాలను ధ్వంసం చేసి ప్రారంభించడం దారుణమని ధ్వజమెత్తారు. సమ్మెకు వివిధ రాజకీయ పార్టీ నాయకులు, పారిశుద్ధ కార్మికులు మద్దతు తెలిపి నిరసనలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యురాలు నిర్మల, కేవీపీఎస్ మల్లికార్జున, సిపిఎం రామకృష్ణ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, అంగన్వాడీ యూనియన్ నాయకురాలు గంగా, కళ్యాణి, పార్వతి, జయలక్ష్మి, శోభారాణి, బాబమ్మ, నాగరత్న, రామాంజనమ్మ, శారద, అరుణ, నాగలక్ష్మి, రోజ్ మేరీ, కృష్ణకుమారి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. చెప్పండి గట్లే.
వెనక్కి రండి ఇద్దరు.
అట్లా మాట్లాడుకుందామా? అట్లా మాట్లాడు.
లోగోలు ఉన్నాయా? బాగుందా లోగో?
వాళ్ళు.
జరుగుతున్న అంగన్వాడీ కార్యకర్తలు మరియు ఆయాల సమ్మెలో ఈ రోజుకి 8వ రోజు చేరింది. 8 రోజులుగా మేము సమ్మె చేస్తున్నా, ఎన్నో విధాలుగా చేస్తున్నా కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏమాత్రం కూడా చలించడం లేదు. మా సెంటర్లన్నీ సచివాలయం వాళ్ళతో పగలగొట్టి సెంటర్లు నడపాలని చూస్తున్నారు. ప్రతిరోజు పగలగొట్టడము, తాళాలు వాళ్లే వేసుకొని రావడము, మళ్ళీ వచ్చి తాళాలు తెరచడము, ప్రతిరోజు తాళాలు అడగడము, ఇదే కార్యక్రమాలతోనే టైం పాస్ చేస్తుంది. కానీ గవర్నమెంట్ కనీసం ఆడవాళ్ళు, ఆయాలు, టీచర్లు రోడ్డు మీద పన్నారు కదా, వీళ్ళ భవిష్యత్ ఏమి, వీళ్ళ బతికేమి, స్కూల్లో ఉన్న పిల్లల లబ్ధిదారుల పరిస్థితి ఏమి అని కూడా ఆలోచించకుండా, ఏమాత్రం కూడా చెల్లించకుండా ప్రభుత్వము తను చేసుకుంటున్న, తను నిర్మించుకున్న సచివాలయం సభ్యులతో, మున్సిపాలిటీ వాళ్ళతో సెంటర్లు తెరిపించి మా సెంటర్ మా కడుపులు కొడుతున్నారు. ఈరోజు మేము గడ్డి తినే పరిస్థితి వచ్చినా కూడా గవర్నమెంట్కి ఏ మాత్రము జాలి దయ ఏది లేకుండా ప్రవర్తిస్తోంది. మా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా మేము ఇలాగే ఇంకా ఎన్ని రోజులైనా కూడా సమ్మెలో కొనసాగుతాము. మాకు న్యాయం చేయాలా, మాకు న్యాయం చేసేంత వరకు మేము నిరవధిక సమ్మె కొనసాగిస్తామని ఈ రకంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము. ఈ రోజు మేము గడ్డి తింటున్నాం. గడ్డి తింటున్నా కూడా ప్రభుత్వానికి తెలివి రావడం లేదు, చీమ కుట్టినట్లుగా లేదు. ఈరోజు మేము గడ్డి తిన్నాము, రేపు ఇంకా ఏం తినాల్సి వస్తుందో అయినా కూడా ప్రభుత్వానికి ఏమాత్రము జాలి దయ లేదు. దయచేసి మా కోరికల్ని ఎంత త్వరగా మీరు సమస్యని పరిష్కరిస్తే మేము అంత తొందరగా మేము సెంటర్లలో పోయి లబ్ధిదారులను చూసుకోగలుగుతాము. లేదు మీరు ఇట్లా అంటే మీరు ఇదే నిమ్మకు నీరెత్తినట్లుగా మీరుంటే మా ప్రయత్నాలు మేము చేస్తూనే ఉంటాము. ఇంకా జిల్లా వైజ్ కూడా రేపు మొన్నట్లో జిల్లా వైజ్ కూడా మేము సమ్మె చేయడానికి వెళ్తున్నాము. మండలాల వారీగా కాకుండా జిల్లా వైజ్లో కూడా మేము చేయడానికి కూడా మేము వెనకాడమని ఈ రకంగా ప్రభుత్వానికి తెలియజేసుకుంటున్నాం. మేము పోతున్నాము, మేము గడ్డి తింటున్నాము. రేపు ఇంకా ఏమైనా తించినా కూడా ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటే గినా మేము ఇంతకు ముందు ఇంకా ఎంత దూరమైనా వెళ్ళిపోగలుగుతాం. ఇది ఈరోజు మర్నాడు 21వ తారీఖున మున్సిపల్ వాళ్ళు సమ్మె మొదలు పెడుతున్నారు. వాళ్ళు కూడా మాలాగే వాళ్ళకు కూడా కడుపులో మంటలేసి సమ్మె మొదలు పెడుతున్నారు. ఈ రోజు మా సెంటర్లు, అంగన్వాడీ సెంటర్లను సచివాలయం వాళ్ళతో తెరిచి పగలగొట్టించి నడిపించాలని, నా సెంటర్ నడపాలని చూస్తున్న ప్రభుత్వము రేపు మున్సిపల్ కార్మికులు రోడ్లు ఊడ్చకుండా, కసులు కాలువలు ఊడ్చుకోకుండా, డ్రైనేజీని అంతా నిలిపెట్టేసి ఎక్కడిదక్కడ డ్రైనేజీ క్లీన్ చేయకోకుండా వాళ్ళు సమ్మెలో దిగుతున్నారు. మళ్ళీ అప్పుడు ఎవరు చేస్తారు రోడ్డు క్లీన్లు? ఈరోజు సచివాలయం వాళ్ళు మా బళ్ళనైతే సచివాలయం వాళ్ళతో చేయించినారు. రేపు అదే డ్యూటీని సచివాలయం వాళ్ళతో చేయించగలుగుతారా? మున్సిపాలిటీ వాళ్ళు చేసే పనిని సచివాలయం వాళ్ళతో చేయించగలుగుతారా? చేయించినప్పుడే ఈ ప్రభుత్వం కరెక్ట్ ప్రభుత్వం అని మేము కూడా అనుకుంటాం.
చర్చలకు పిలిచినారు కదా అక్క, మొన్న ఏం జరిగింది?
ఈరోజు మా కడుపు కొట్టి మా నోట్లో దుమ్మేసి సచివాలయం వాళ్ళతో సెంటర్ నడపాలని చూస్తున్నారు. రేపు మున్సిపాలిటీ వాళ్ళ నోట్లో కూడా దుమ్మేసి మున్సిపాలిటీ వాళ్ళ పని కూడా మీరే చేస్తారా అని ఈ రకంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాము. వాళ్ళతో కూడా ఇదే చేస్తారా? మేము ఇదే ప్రశ్న అడుగుతున్నాము. మా నోట్లో దుమ్ము కొట్టి సచివాలయం వాళ్ళతో బళ్ళు నడపాలనుకుంటున్నారు. రేపు కాలువలు, డ్రైనేజీలు, రోడ్లు ఇవన్నీ కూడా మున్సిపాలిటీ సచివాలయం సభ్యులతో చేయించగలుగుతారా? చేయిస్తేనే మీ ప్రభుత్వం కరెక్ట్ ప్రభుత్వం అని మేము కూడా అనుకుంటాం, లేకపోతే లేదు.
ఈరోజు 8వ రోజు సమ్మె చేయడం జరుగుతుంది. ఈ రోజు భాగంగా మేము కళ్ళకి గంతలు కట్టుకొని నిరసన వ్యక్తం చేస్తున్నాం ప్రభుత్వం మీద.
మేము అడుగుతున్నది ఒకటే, ప్రభుత్వాన్ని మాకంటూ జీతాలు పెంచాలి, పెన్షన్ అమలు చేయాలి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు మా సెంటర్లను ఎలాగైతే సచివాలయం సిబ్బందితో దౌర్జన్యంగా తాళాలు పగలగొట్టి నిర్వహిస్తామని చెప్పి అంటున్నారు. కానీ మా ప్రజలు మా తరపు నుండి మేము టీచరు ఆయా ఉంటేనే స్కూల్కి పంపిస్తాము, వేరే వాళ్ళు ఎవరు ఉన్నా కూడా మేము పంపించామని చెప్పి ఎదురు తిరిగారు. కాబట్టి మా సమస్యలు మాకు తొందరగా పరిష్కారం చేసి మా సెంటర్లకు మమ్మల్ని పంపేలాగా ప్రభుత్వం చూడాలని కోరుకుంటున్నాము. ఈరోజు సెంటర్లు ఎలాగైతే వాళ్ళతో మీరు తెరిపించి చేపిస్తున్నారో, వాళ్ళు సెంటర్ ఇచ్చినటువంటి అదే అద్దె బళ్ళు నిర్వహిస్తున్నాం మేము. అద్దె ఇచ్చినటువంటి ఇల్లు వాళ్ళు మమ్మల్ని రెంట్ అడుగుతున్నారు. మరి ఎవరు ఇస్తారా రెంట్స్? మేము ఇవ్వాలా, సచివాలయం సిబ్బంది ఇస్తారా? వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని అడుగుతున్నారు. మరి ఇప్పుడు అందుకని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము.
సచివాలయం వాళ్ళు సెంటర్ అద్దె కడతారా?
ఖాళీ చేయండి అంటున్నారు ఓనర్స్. మాకు ఈ గొడవలు ఇవన్నీ మాకు వద్దు, ఖాళీ చేసేసేయండి అంటున్నారు. ఈరోజు అందరికి ఎవరికి గవర్నమెంట్ సెంటర్స్ లేవు, చాలా తక్కువగా ఉన్నాయి. అందరం ప్రైవేట్గానే మేము నడుపుకుంటున్నాం సెంటర్స్.
ప్రైవేట్
మా మీద ఉన్నటువంటి అభిమానంతో మాకు వాళ్ళు ఇల్లులు ఇచ్చారు. ఈ రోజు వాళ్ళు చేసినటువంటి దౌర్జన్యంతో తాళాలు పగలగొడతామని చెప్పి తలుపులు కూడా పగలగొట్టేశారు. ఇప్పుడు వాళ్ళు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖాళీ చేసేయండి అంటున్నారు, ఖాళీ చేయండి అంటున్నారు. ఒకవేళ మేము ఖాళీ చేసినా తర్వాత మాకు ఇల్లు ఇవ్వాలన్నా కూడా భయపడతారు అని ఎలాగైనా సరే మా సమస్య పరిష్కరించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
చెప్పండి.
ఈరోజు సచివాలయ సిబ్బందితో పొద్దున్న 9 గంటలకు సెంటర్ తెరిచి 12 గంటల లోపల భోజనం పెట్టి పిల్లల్ని పంపించండి అని చెప్పి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. కానీ వాళ్ళు వచ్చి 10 గంటలకు సెంటర్ తెరుస్తున్నారు, 11:30కంతా సెంటర్ మూసేస్తున్నారు. ఫోటో ఒక్కటి తీసుకొని వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
వాళ్ళేం భోజనం పెట్టడం లే,
వాళ్ళేం భోజనం కూడా పెట్టడం లేదు. గవర్నమెంట్ స్కూల్స్లో పిలుచుకొని వాళ్ళు భోజనాలు పెడుతున్నారు. పెడితే పిల్లలు పోతే అది కూడా పోతే పెడుతున్నారు, లేతే అది కూడా లేదు. అలానే మాకు కూడా ఇవ్వమని చెప్పండి, అదే టైమింగ్ ఇవ్వమనండి. 10 గంటలకు వచ్చి 11:30కి మేము కూడా వెళ్ళిపోతాం ఈ జీతంతో అయితే కనుక.
మాకు అదే జీతం చాలు.
మధ్యాహ్నం నుంచి కావాలంటే మేము కూలి పనుల కన్నా పోతాం, మాకు ఇచ్చే జీతం సరిపోవడం లేదు కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు వాళ్ళకొక రూల్ మాకొక రూల్ అయితే కాదు కదా. మళ్ళీ వాళ్ళ మీద పర్యవేక్షించే వాళ్ళు ఎవరు? మాకు పొద్దున్న 9 గంటల నుంచి 4 గంటల వరకు సెంటర్లో ఉండాలని చెప్పి సూపర్వైజర్ వస్తారు, సిడిపో మేడం వస్తారు, ఏసీడీపో మేడం వస్తారు, పీడీ మేడం వస్తారు, అందరూ వస్తారు. మళ్ళీ వాళ్ళు పర్యవేక్షిస్తుంది ఎవరు? ఎవరు చూడడం లేదు. కానీ గవర్నమెంట్ మా సమస్యను తొందరగా పరిష్కరించి మా సెంటర్లకు మా పంపించేలాగా చూడాలని కోరుకుంటున్నాము.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నమస్కరించు. మా అంగన్వాడీ హెల్పర్ యూనియన్ వర్ధిల్లాలని అన్న, మాకు ఈ జీతాలు చాలా చాలని జీతాలు మా కడుపుల మీద కొట్టద్దన్నా. నువ్వు మరీ జగన్మోహన్ రెడ్డిగా మీరు గెలిచాలంటే అన్న మాకు జీతాలు పెంచండి అన్న. మేము పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు మేము అంగన్వాడీలో చేసే ప్రతి ఒక్క పనికి ఈ లోకం ఇక్కడ మా పరిధిలో ప్రతి ఒక్కరికి తెలుసన్న మా జీతాల గురించి చాలా అన్న. మా జీతాలు ఎక్కించే కృపను మీరు చూపండి అన్న. మీరు దయచేసి మా పనిని కనీస వేతనము, మాకు గౌరవం వేతనం వద్దన్న, కనీస వేతనం కావాలన్నా మా హెల్పర్కి వర్కర్కి మాకు పని ఒత్తడి చాలా ఎక్కువ ఉందన్న. మీరు దయచేసి మా మొరన ఆలకించాలని మేము కోరుచున్నామన్నా. మాకు మీరు కనీస వేతనము ఇచ్చే వరకు మాత్రము మా డిమాండ్కి ఒప్పుకునే వరకు మేము మా సమ్మెను మాత్రం ఆపేదంటూ లేదన్నా. మేము చేస్తాం, మీరు ఎక్కి జీతం మీరు రాత్రికే మా డిమాండ్ని ఒప్పుకుంటే మాకు సెంటర్లకి మీరు అలౌ చేయమని నేను కోరుచున్నామన్నా.
బర్త్డే శుభాకాంక్షలు 21 తెలుపుతూ ఆ బర్త్డే రోజన్నా మాకు శుభం కలగాలని మేము అంతా కోరుకుంటున్నాము. మీ మనసు మారి మాకు బర్త్డే గిఫ్ట్గా మాకు జీతాలు పెంచాలని, మేము మా కోరికలన్నీ నెరవేర్చాలని మేము పదే పదే కోరుకుంటున్నాం సార్. మరి.
అలా జగనన్న 8 రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తలు, ఆయాలు సమ్మె చేస్తున్నాము. 21వ తారీఖు మీ జన్మదినం రోజున మాకు అక్క చెల్లెమ్మలకు జీతాలు పెంచి మా డిమాండ్స్ అన్ని పరిష్కరించి మా డిమాండ్స్లో మాకు న్యాయం చేస్తారని మరీ మరీ కోరుకుంటూ మీకు జన్మదిన శుభాకాంక్షలు అడ్వాన్స్గా మేము తెలియజేస్తున్నాము. మా అక్క చెల్లెళ్ళ గోడు విని, మా ఆర్తనాదాలు విని, మా ఆకలి కడుపుల్లో మంటను తగ్గించి మాకు న్యాయం చేస్తారని, మీ జన్మదిన రోజున మేమందరూ హ్యాపీగా ఉండాలనుకుంటే మేమంతా హ్యాపీగా ఉండి మీకు శుభాకాంక్షలు తెలిపాలని మేము అనుకుంటున్నాము. మా కోరికలన్నీ నెరవేర్చి మా డిమాండ్స్ అన్నీ మీరు మీ దృష్టికి తీసుకొని ఆలోచించి మాకు న్యాయం చేస్తారని, 21వ తేదీకి మాకు శుభవార్తను తెలియజేస్తారని మేము ఆశిస్తున్నాము. మా కోరికను మన్నించి మా కోరికల్ని తీర్చండి. మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వంలో మేము తప్పకుండా మీ వెనక ఉంటామని మేము మరీ మరీ కోరుకుంటున్నామన్న. మిమ్మల్ని ఏదో చేయాలనో మిమ్మల్ని వెనక పడేయాలనో మా కోరిక కాదు. మేము మీరు కావాలనే మేము ఓటేసి గెలిపించుకున్నాము. అందరి కోరికలు తీర్చినారు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అడిగినా అడగకపోయినా మీరు అన్నీ ఇచ్చుకుంటూ వచ్చినారు. మా అంగన్వాడీ వాళ్ళ సమస్యలు ఒక్కటి వెనకపడినాయి. దయచేసి మా కోరికల్ని మన్నించి మా డిమాండ్స్ అన్నీ నెరవేర్చి మీ పుట్టినరోజు రోజుకి మాకి శుభవార్తను తెలుపుతారని మరీ మరీ కోరుకుంటున్నాం.
సిఐటి ఆధ్వర్యంలో అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ 8వ రోజు నిరాహార దీక్షలు సమ్మె చేస్తున్నారు. అయితే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఈ వీళ్ళైతే న్యాయమైన డిమాండ్ల కోసం ఈరోజు మార్గంగా ఈరోజు ముందుకు రావాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఎందుకంటే ఇప్పటికీ శాంతియుతంగా ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టుకోకున్నట్ల ఈ అంగన్వాడీ వర్కర్స్ సంబంధించిన పాఠశాలలు కూడా ఈరోజు తాళాలు పలగొట్టి కొన్ని కొన్ని దోర్లకి డోర్లు పలగొట్టి ఈరోజు రకరకాలుగా ఇబ్బందులు గురి చేసినా, భయభ్రాంతులకు గురి చేసినా కూడా ఎక్కడ కూడా ఎవరు శాంతియుతంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలుపుతున్నారు. అదేవిధంగా ఈరోజు చాలా చోట్ల కూడా ఈ అంగన్వాడీ సెంటర్లకు తాళాలు పలగొట్టి కొన్ని దానికి డోర్స్ పలగొట్టి ఈరోజు అక్కడున్న సరుకుల్ని మళ్ళీ ఈరోజు సరుకులు కానీ అక్కడున్న వస్తువులను కానీ దొంగలు ఎత్తుకుపోతున్నారో లేదంటే అక్కడ ఏ వస్తువులు ఏమైనాయో తెలియని పరిస్థితి ఈరోజు ఈ అంగన్వాడీ వర్కర్స్లో ఒక ఆందోళనకు నెలకొంది. ఎందుకంటే అక్కడ ఏదైనా ఒక వస్తువు పోతే వీళ్ళు సొంత డబ్బులతో కొనుక్కోవాల్సిన పరిస్థితి ఈరోజు ఈ అంగన్వాడీ సెంటర్లో దాపురించింది. కాబట్టి ఇప్పుడేం అధికారులు వచ్చి అన్ని పలగొట్టి అవి తెరిచి ఉన్నాయో లేదో చూసుకొని కొన్ని తీసుకొని పోయే పరిస్థితి ఉంది. మళ్ళీ రేపు పొద్దున ఏదైనా తెరిచే అవకాశం వస్తే అక్కడ ఏది తక్కువైనా వీరే సొంత డబ్బులతో కొనుక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ తాళాలు పలగొట్టే విధానాన్ని రద్దు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు, విధ్వంసకాండన అనేది మంచి పద్ధతి కాదు. విధ్వంస ధోరణి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విడనాడి ఎక్కడైతే ఈ తాళాలు పలగొట్టేది లేదంటే ఈరోజు అక్రమంగా ఈరోజు వాకర్లు డోర్స్ పలగొట్టి ఈరోజు అదేవిధంగా చాలామంది అంగన్వాడీ టీచర్స్ కూడా ఈరోజు వాళ్ళు ఒక మాట చెప్తున్నారు, మాకు చాలా చోట్ల అద్దె భవనాలు ఉన్నాయి, ఈరోజు అట్లా పలగొట్టిపోతే అద్దె భవనాలు కూడా ఇస్తారు లేదు, మేము పోయిన తర్వాత మమ్మల్ని ఖాళీ చేయమంటే మా పరిస్థితి ఏమనే విధంగా ఈరోజు చాలామంది కూడా ఆలోచిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇలాంటి కార్యకలాపాలు లేకున్నట్ల వాళ్ళు ఏవైతే న్యాయమైన డిమాండ్లు ఉన్నాయో ఆ డిమాండ్లు పరిష్కారం దిశగా అడుగులేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతాం. లేదంటే తగ్గే వరకు కూడా ఈ సమస్య పరిష్కారం అంతే వరకు తగ్గేది లేదని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.